Pawan Kalyan renu Desai భార్య భర్తలుగా విడిపోయినా స్నేహితులుగా కలిసే ఉన్నారు. పిల్లలు అకీరానందన్, ఆద్యల భవిష్యత్ని దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రుల ప్రేమను పంచుతూనే ఉన్నారు. ఎలాంటి పండగలు వచ్చినా పిల్లలు ఇద్దరు Pawan Kalyan వద్దకు వస్తుంటారు. అక్కడ నుంచి చిరంజీవి, రామ్ చరణ్ తోనూ కలుస్తుంటారు. మెగా ఫ్యామిలీలో ఎలాంటి వేడుక చోటు చేసుకున్నా అక్కడ ఖచ్చితంగా అకీరా, ఆద్యలు కనిపిస్తుంటారు. పిల్లలకు సంబంధించిన అన్ని రకాల బాధ్యతల్ని పవన్ నెరవేరుస్తున్నారు. తాజాగా అకీరా, ఆద్యాల ముందు కొణిదెల అని లేకపోవడంతో ఇంటి పేరు చర్చనీయాంశంగా మారింది. కొణిదెల స్థానంలో దేశాయ్ అని ఉందని తాజాగా పవన్ సమర్పించిన అఫిడవిట్లో ఉంది. ఏపీ ఎన్నికల్లో భాగంగా Pawan Kalyan పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తోన్న సంగతి తెలిసిందే. ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందించిన వివరాల్లో అకీరా దేశాయ్, ఆద్య దేశాయ్ అని పిల్లల పేర్లు ఉన్నాయి. ఇది చూసి అభిమానులు షాక్ అవుతున్నారు. అకీరా నందన్ కొణిదెల, ఆద్య కొణిదెల అని ఉండాలి కదా, తల్లి ఇంటి పేరును జోడించడం ఏంటని సందేహం వ్యక్తం చేస్తున్నారు. కానీ వాస్తవానికి భార్యాభర్తలుగా పిల్లల ఇంటి పేరు విషయంలో ఎలాంటి షరతులు లేవు. తండ్రి ఇంటి పేరైనా కొనసాగించవచ్చు, లేదా తల్లి ఇంటి పేరునైనా కొనసాగించవచ్చు. రేణు దేశాయ్ పిల్లల సర్నేమ్ విషయంలో దేశాయ్ అనే తొలి నుంచి కొనసాగిస్తున్నారు. పవన్తో విడిపోయిన దగ్గర నుంచి పిల్లలు ఇద్దరు తల్లి వద్దనే పెరిగారు. ప్రస్తుతం ఆమె దగ్గరే ఉంటున్నారు. కాబట్టి తన తండ్రి ఇంటి పేరునే రేణుదేశాయ్ ఛాయిస్గా తీసుకున్నట్లు తెలుస్తోంది. అకీరా కొణిదెల వారసుడు అంటూ రేణుదేశాయ్ చాలా మీడియా ఇంటర్వ్యూల్లో రివీల్ చేశారు. ఇంటి పేర్లు వేరైనప్పటికీ ఆ ఇద్దరు కొణిదెల వారసులే అంటూ మరికొంతమంది అభిమానులు పోస్టులు పెడుతున్నారు. అలాగే పిల్లలిద్దరి పేరు మీద పవన్ ఎలాంటి ఆస్తులు కూడా పెట్టినట్లు అఫిడవిట్లో లేదు. 5 ఏళ్ల సంపాదన, అప్పులు, పార్టీకి వచ్చిన విరాళాలు తప్ప ఇంకే కనిపించలేదు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.